నమస్తే అండి, నేను మీ Bhavani Kusumaని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుణ్ణి వేడుకుంటూ ఈరోజు ఒక మంచి స్టోరీ చెప్పాలనుకున్నానండి. కానీ ఇప్పుడు మీరు స్టోరీ వినే టైం లేదు, ఎందుకంటే దేవి నవరాత్రులు వచ్చాయి కదా, అందుకని బిజీగా ఉంటారు. నా స్టోరీ వినాలన్న టైం ఉండదు. కాబట్టి కొన్ని మంచి మాటలు, దేవుడి విషయాలు, అట్లాగే యూట్యూబ్ విషయాలు, ఇలాంటివన్నీ కొన్ని చెప్పుకుందాం. ఎందుకంటే నిన్న మహాలయ అమావాస్య రోజు చాలామంది చేసుకొని ఉంటారు, ఇంట్లో చాలా పని ఉంటుంది. మహాలయ అమావాస్య రోజు పెద్దలకు పెట్టుకునే వాళ్ళకి ఎక్కువ పని ఉంటుంది. నాకైతే మధ్యాహ్నం దాకా పని ఉండింది. అంటే వంటలు చేసుకోవడం, ఆ పటం దగ్గర మనం పెట్టుకోవడం, తర్వాత కాకి పెట్టడం, ఇక స్వయం పాకం ఇవ్వడం పూజారికి ఎత్తుకుపోయి, ఇలాంటివన్నీ ఉంటాయి. కాబట్టి నిన్న మధ్యాహ్నం దాకా అయిపోయింది. నాకెట్టా డే టైంలో కామెంట్స్ స్టిక్ అవ్వడం లేదు. పొద్దున 8 గంటలకు ఆపేశారు నిన్న. కరెక్ట్గా ఒక్క సెకండ్ కూడాను పోకుండా యూట్యూబ్ వాళ్ళు అంత పంక్చువాలిటీ పాటిస్తున్నారు. కానీ మనమే పాటిస్తున్నామా లేదా అర్థం కావటం లేదు. ఇక నిన్నంతా రాత్రి మిడ్ నైట్ 11 కూడా చూశాను నేను, కానీ అప్పుడు కూడా స్టిక్ అవ్వలేదు. కానీ వెనక్కి పోయి చూడడము రావడము వీటితోనే నాకు టైం అయిపోతుంది. కాబట్టి నేను కామెంట్స్ అయితే ఇవాళ నిద్ర లేచినప్పటి నుంచి కరెక్ట్గా 9:15 20 దాకా ఉన్నాయి, అంతవరకు పెట్టగలిగాను నేను. నాకు చూసిన వాళ్ళని చూడని వాళ్ళకి అందరికీ కామెంట్స్ పెట్టాను. అంటే నా సబ్స్క్రైబర్స్ నాకు తెలిసిన వాళ్ళందరికీ పెట్టాను. ఇక స్టిక్ అవ్వకపోతే ఏమీ అనుకోవద్దు. నాకు వీలైనంత వరకు నేను కామెంట్స్ పెడుతున్నాను. వీడియో అయితే నేను మీరు కామెంట్ పెట్టగానే నేను వీడియో చూస్తున్నాను. అయినా కూడా కామెంట్ పెట్టేటప్పుడు మళ్ళా నాకు కాస్త వినాలి కదా, నేను ఏం పెట్టాలో ఏంటో అని. బాగుంది, సూపర్ అంటే నా మనసుకే సాటిస్ఫాక్షన్ లేకుంది, అందుకనే నేను పెడుతున్నాను. ఇట్లాగ జెన్యున్గా చాలామంది చూస్తున్నారు నా వీడియో. వీళ్ళందరికీ నేను నిజాయితీగా పెట్టకపోతే ఎట్లా ఉంటుంది? తర్వాత అట్లాగే ఇప్పుడు అమ్మవారిని కొలుస్తున్నారు కదా, భవానీ మాల వేసుకుంటున్నారు అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ, పిల్లలు వేసుకుంటున్నారు ఎక్కువగా. ఇలాంటి సంస్కారం కూడాను చాలా మంచిది. ఎందుకంటే భయం, భక్తి ఎక్కడ ఉంటుందో భయం కూడా అక్కడే ఉంటుంది. అందువల్ల ఎప్పుడు దేవుణ్ణి మర్చిపోవద్దు. మీ మీ కులాలు మతాలను బట్టి మీరు మీ దేవుణ్ణి మీరు కొలవండి. ఏ రోజైనా ఎప్పుడైనా కూడా. ఎప్పుడైతే మనకు దేవుడి మీద భక్తి ఉంటుందో నమ్మకం ఉంటుంది. నమ్మకం ఎప్పుడు ఉంటుందో భయం ఉంటుంది. ఇది మంచి ఇది చెడు అనేది ఉంటాయి. కాకపోతే ఈ మధ్యకాలంలో పనులు ఒత్తిడి వల్ల కొన్ని కోట్ల ఆస్తులు ఉండేవాళ్ళు ఎక్కువగా చనిపోతున్నారు. ఎందుకంటే డిప్రెషన్కి లోను అవుతున్నారు, పని ఒత్తిడి ఎక్కువైపోతుంది. ఈ డబ్బులు వెనకాల పరిగెత్తడము, సంపాదన వెనక పరిగెత్తడము, వెనకాలని మనము తాత ముత్తాతలు అయ్యేదాకా కూడాను వాళ్ళని డబ్బు సేకరించి వాళ్ళకి పెట్టి పెట్టి పోవడము, ఈ వీటిల్లో పడిపోయి వాళ్ళ ఆరోగ్యం వాళ్ళు చూసుకోవడం లేదు. ఇవన్నీ గుర్తుపెట్టుకొని మనము ఈ తరం గడిచిపోయిందా, మన పిల్లల తరం గడిచిపోయిందా, ఆ తర్వాత ఎవరికి ఎవరో ఏంటో, మీరు ఎంత సంపాదించినా ఎంత పరుగులు పెట్టినా వేస్ట్ అదంతా. కాబట్టి దైవ సేవలో ఉండండి. ఇప్పుడు ఏదన్నా మనకు కష్టం వచ్చింది లేదు అనుకుంటే ఇదంతా పూర్వంలో చేసుకున్న పాప పుణ్యాలే అనుకుంటాం. ఇప్పుడు మనం పరిహారంగా అంటే మళ్ళా కాలంలో ఇలాంటివన్నీ జరగకుండా ఉండాలని ఆ దేవుని పాదాలు పట్టుకోవడమే శరణాగతి అంటున్నాను నేను. అట్లాగే నిన్న లక్ష్మి ఉంది కదా, నెల్లూరు లక్ష్మి, ఆ అమ్మాయి ఈ ఫోన్ చూస్తూ ఆ టైం చూడడమే మానేశాను. టైం చూడకపోయినా ఈ ఫోన్ చూసేస్తున్నాలేండి, మీరు కూడా అట్లాగే చేయండి అని చెప్తుంది. నిజంగా నేను కూడా అదే పరిస్థితిలో ఉన్నాను. ఫోన్ చూస్తూ ఎప్పుడు స్టిక్ అవుతాయా, కామెంట్స్ పెడదామా, ఇదే పరిస్థితిలో ఉన్నా. ఇటు వీడియో చేసుకోవాలా, ఎడిట్ చేసుకోవాలా, మీకు అప్లోడ్ చేయాలా, మళ్ళీ మీ కామెంట్స్ చూడాలి, మీ వీడియోలు చూడాలి, ఇదంతా స్ట్రెస్సే కదా. ఏమో మరి నాకు ఈ వయసులో దేవుడు ఎలాంటి ఇది ఇచ్చాడో ఏమో. కాకపోతే ఒక్కటే నేను మానిటైజ్ అయిపోయింది, యూట్యూబ్లో ఒక మెంబర్గా ఉన్నాను అని అనిపించుకోవాలన్న ఒక ఆశతోటి ఇది చేస్తున్నాను. అంతేగాని డబ్బులు వెనక పరిగెత్తాలని కానీ ఈ యూట్యూబ్లో నాకేం పెద్దగా ఎవరికి ఏమంత రాదండి. పిల్లలకి ముఖ్యంగా ప్రమోషన్స్ చేసే వాళ్ళకి వీళ్ళందరికీ ఇప్పుడు అది కూడా నువ్వు కట్ చేసేస్తున్నారులేండి. ఇక యూట్యూబ్లో కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, తీసేస్తున్నారు, చేసుకుంటున్నారు, తీసేస్తున్నారు. ఇక ఇప్పుడు కూడాను సబ్స్క్రైబ్ ఎవరన్నా చేసుకుంటే 1 వీక్ దాకా కామెంట్స్ స్టిక్ అవ్వవు, వాళ్ళకి కానీ మనకి కానీ. మనకి సపోర్ట్ ఇస్తున్నామని లైక్ డన్ అని పెట్టిపోతారు, కానీ మనం కూడా లైక్ డన్ అని వాళ్ళకి సపోర్ట్ ఇస్తాము. కానీ మన కామెంట్స్ వాళ్ళకి స్టిక్ అవ్వవు, వాళ్ళ కామెంట్స్ మనకి స్టిక్ అవ్వవు. వారం రోజుల దాకా వెయిట్ చేయాలి. ఇవంతా చూసే ఓపిక లేక మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతున్నారు కామెంట్స్ ఇది సబ్స్క్రైబ్ చేసుకున్నది తీసేసి. కాబట్టి ఇవన్నీ కూడా ఆలోచించండి. ఇక మీరు యూట్యూబ్లో థంబ్నెయిల్ పెడుతున్నారు కదా, వంటలు కానీ motivation కానీ దేవుడు కానీ ఏదైనా కూడాను, దానికి హ్యాష్ ట్యాగ్ ఇచ్చి డివోషన్ అని పెట్టండి. దేవుడికి పెట్టేటప్పుడు వంట అనుకోండి, హ్యాష్ ట్యాగ్ ఇచ్చి కుకింగ్ అని పెట్టండి. మీ కుకింగ్ ఏం చేస్తున్నారో వివరంగా చెప్పండి. ఈరోజు ఎగ్ కర్రీ అన్నారు కదా, దానికి థంబ్నెయిల్ కింద హెడ్డింగ్ పెట్టండి. ఈరోజు నేనేం చేస్తున్నానో చూస్తారా రండి అని అంటే మీరు ఫ్యూచర్లో మీ వీడియో ఎలా డెవలప్ అవుద్ది, కుకింగ్ అనని కొడతారు ఆన్లైన్లో. మనకి ఎప్పుడైనా కూడా యూట్యూబ్లో కుకింగ్ అని కొడతారు, అప్పుడు కుకింగ్ ఛానల్స్ వస్తాయి, దాంట్లో మన వీడియో ఉండాలి. అట్లాగే కర్రీ పేరు కొడతారు, అప్పుడు మీకు మీ ఆ కర్రీస్ అన్నీ కనిపిస్తాయి మీకు, అప్పుడు మీ కర్రీ కూడా ఉంటుంది. ఇట్లాగా మీరు ఏం పెడుతున్నారు వీడియో, చాలామంది ఉన్నారు మన సబ్స్క్రైబర్స్లోనే, చాలామంది ఉన్నారు కాబట్టే వాళ్ళ గురించి చెప్తున్నాను నేను. ఎందుకంటే ఈరోజు నేనేం కూర చేస్తున్నాను చూస్తారా రండి అని పిలుస్తారు, కానీ ఏం కూర చూడాలి ఎట్లా తెలుస్తుంది? ఈరోజు చూస్తే చాలా మన వీడియో కాదు, ఫ్యూచర్లో కూడాను మీరు ఒక 10 ఏళ్ళు అయిన తర్వాత కూడాను మీరు ఎగ్ కర్రీ చేశారా క్లియర్గా ఎగ్ కర్రీ కుకింగ్ అని హ్యాష్ ట్యాగ్ పెట్టండి. అప్పుడు మీ వీడియో కోసంగా యూట్యూబ్లో కర్రీస్ అని కొడతారు, దాంట్లో ఎగ్ కర్రీ అని కొట్టంగానే మీ పేరు కూడా వస్తుంది. ఇంత వివరంగా టెక్ ఛానల్ వాళ్ళు కూడా చెప్పరు, ఈ విషయం మీకు చెప్తున్నాను. అంటే నాకు తెలిసిన కొన్ని విషయాలు మాత్రం మన సబ్స్క్రైబర్స్కి, అంటే నా వీడియో చూసే వాళ్ళందరికీ చెప్పాలని నేను అనుకుంటున్నాను. తమ్నైల్ మీరు ఎంత బాగా పెట్టినా పెట్టకపోయినా కింద హెడ్డింగ్ మటుకు బాగా పెట్టండి ఆ పేరు, ఎందుకంటే 10 కాలాల పాటు మీకు ఎప్పటికీ దానివల్ల ఎవరో ఒకరు చూసినా కూడాను దానికి వ్యూ వస్తుంది అనమాట, అంటే వాచ్ అవర్ వస్తుంది. ఇట్లాగా తమ్నైల్ పెట్టండి. ఇక చాలా చెప్పాలని వచ్చాను మీ ముందుకి, నేను గుర్తు రావట్లేదు. ఇట్లాగే కామెంట్స్ కూడా స్టిక్ అవ్వని వాళ్ళు ఉంటారు. ఇవన్నీ కూడాను ఈ యూట్యూబ్ చేంజ్ వల్ల రకరకాలుగా మనకి జరుగుతున్నాయి. అట్లాగే ఈరోజు దేవీ నవరాత్రుల స్టార్ట్ అయినాయి కదా, ఈరోజు బాలా త్రిపుర సుందరీదేవి అవతారం. ఇక విజయవాడలో అమ్మవారికి శనగలు, తర్వాత బూంది ప్రసాదం అన్నారు, కానీ ఇంకొక దగ్గర కట్టి పొంగలి అన్నారు. ఇట్లా రకరకాలుగా చెప్తున్నారు. నేను విజయవాడ కనకదుర్గమ్మ గురించే చెప్తున్నాను. ఇక ఈరోజు బాలా త్రిపుర సుందరీదేవికి పెట్టేసుకొని ఉంటారు మీరు, ఆమెకి ఆరెంజ్ కలర్ శారీ కట్టాలి అన్నారు. అంటే మనమైనా కానీ అమ్మవారికైనా కానీ కలర్ కాంబినేషన్. ఇక రేపు గాయత్రీదేవి అవతారం అమ్మవారు. రేపు పులిహార, అల్లం వేసిన వడలు అవి అమ్మవారికి నైవేద్యంగా పెడతారు. తర్వాత కొంతమంది బ్లూ శారీ అన్నారు, రెడ్ అన్నారు, పింక్ అన్నారు. ఈ శారీలు దేముందండి, కలర్స్ దేముందండి, అమ్మవారికి నలుపు తప్పక ఇంకేదైనా పెట్టుకోండి, మీకు ఉన్నాయే కదా పెట్టగలరు. అందుకని దానికోసంగా 7 వారాల నగలు, 7 వారాల చీరలు అవి కొనుక్కోవడం లేదు. మనకి ముఖ్యం ఏంటి, భక్తి ముఖ్యం. కాబట్టి అమ్మవారికి మీ ప్రసాదాలు కూడాను, ఈ ప్రసాదాలన్నీ కూడాను ఒకరికొకరు ఒకరికొకరికి ఇట్లాగా ప్రచారాలతో వచ్చినాయే కానీ అమ్మవారికి పండు పెట్టి నమస్కారం చేసుకుని దీపారాధన చేసుకుంటే అదే చాలు అమ్మవారికి. మనము భక్తితో చేశామా లేదా అంతే. పువ్వులు ఇన్ని పువ్వులు పోసి పూజ చేశామా, చిక్కనప్పుడు ఏం చేస్తాం? ఒకప్పుడు చిక్కేది లేదు హైదరాబాద్లో కూడా, 20 ఏళ్ల క్రితము హైదరాబాద్లో పువ్వులు చిక్కేది లేదు.
అయ్యో ఎంత దూరం పోవాలో, లేకపోతే ఒక ఖాతాని పెట్టుకోవాలి మన ఇంటికి వచ్చి ఇచ్చేదానికి, అలాంటి పరిస్థితి. ఇక బాంబేలో అంటారా, 30 ఏళ్ల క్రితం పెళ్లి చేస్తే ఒక తాడుకి నాలుగే నాలుగు పువ్వులు అక్కడక్కడక్కడ కట్టుండేదన్నమాట. ఆయే పూలమాలలు మార్చుకునేవాళ్ళు. అలాంటి అప్పుడు ఇప్పుడు ఒక ప్రదేశం అంటూ లేదు, పువ్వులు ఎక్కడైనా పూస్తున్నాయి. తర్వాత మన ఇంట్లో కూడా బాగానే పూస్తున్నాయి. లేని వాళ్ళ పరిస్థితి ఏంటి? కాబట్టి ఏం పర్వాలేదు, ఒక తులసి దళం పెట్టుకునైనా, లేకపోతే ఒక్క పువ్వు ఉన్నా రెండు పువ్వులున్నా పెట్టుకోండి. అది కూడా లేదనుకోండి, అక్షతలు చేసుకోండి, అక్షతలతో పూజ చేసుకోండి. అంతేగాని దీపం ధూపం నైవేద్యం అన్నారు, పత్రం తోయం పుష్పం అన్నారు కదా, అంటే తోయం అంటే నీళ్లు, నీళ్లు పెట్టండి. ఆ నీళ్లు పెట్టి ఇక దీపం వెలిగించుకోండి. అగరబత్తీలు ఉంటే వెలిగించండి, లేకపోతే లేదు. ఈ మధ్యకాలంలో టెంపుల్స్లో కూడా అగరబత్తీలు వెలిగించడం లేదు, పొగ చుట్టుకుపోతుందని. అదిగాక ఈ వేస్ట్ పూలు ఉంటాయి కదా, తీసేసి దేవుడికి పెట్టిన పూలు, వేస్ట్ పూలు అవన్నీ తీసుకుపోయి వాటినంతా మళ్ళీ మిషన్లు వేసి ఆరబెట్టి మిషన్లో వేసి దాన్ని పొడి చేసేసి ఆ పొడితోటి మనకి అగరబత్తీలు చేస్తున్నారు. కాబట్టి ఈ అగరబత్తీలు వెలిగించడం కూడా అంత శ్రేయస్కరం కాదు అని నా మనసుకు చెప్తుంది. మీరేమైనా బాధపడతారేమో, ఏమీ అనుకోవద్దు. మీకు ఇష్టమైతేనే వెలిగించుకోండి, లేకపోతే లేదు. కాకపోతే మనకు నమ్మకంగా నువ్వుల నూనె మంచిది తెచ్చుకొని ఆ నువ్వుల నూనెతో దీపం పెట్టుకున్నామంటే చాలు అమ్మవారికి. కాస్త బెల్లం పెట్టండి అంతే, ఇంకేం లేదు. మనకి ఏ శక్తి లేదు, తెచ్చే మార్గం లేదు, బయటికి పోయి తెచ్చిచ్చేవాళ్ళు లేరు. ఇప్పుడు నా లాంటి వాళ్ళు ఉంటారు, ఇంట్లోనే ఉంటాము, పోయి తెచ్చుకోలేని ఓపిక లేని వాళ్ళు ఉంటారు అనుకోండి. వాళ్ళు ఇంట్లో బెల్లం ఉంటుంది కదా, ఆ బెల్లం ముక్క కాస్త పెట్టేసి దీపం వెలిగించి దండం పెట్టుకోండి అంతే. పువ్వులు ఉంటే పువ్వులు పెట్టండి, లేకపోతే లేదు. ఇంతకన్నా శ్రేయస్కరం లేదు. మనం చిత్తశుద్ధితో పూజ చేసామా లేదా అనేదే కావాలి. కానీ ఇంత ఎత్తున ప్రసాదాలు చేసి, ఇంత ఎత్తున పూజలు చేసి, మంత్రాలు చదివి ఇవన్నీ చేయని అవసరం లేదు. మనం చేసే మన పనులే మనకి మంచి చెడుని చూపిస్తాయి దారి అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నిన్న మహాలయ అమావాస్య, ఎవరో ఒకరికి దానం ఇవ్వండి అంటే ఆ దానం వలన పుచ్చుకున్న వాళ్ళకి తృప్తిగా ఉంటుంది. వాళ్ళ మనసులో మన గురించి దేవుణ్ణి తలుచుకొని చల్లగా ఉండాలి, ఇలాంటి వాళ్ళు మళ్ళా మళ్ళా ఇచ్చేటట్టు ఉండాలి అంటారు. వాళ్ళు అన్నమాట మనకి ఇచ్చే అవకాశం ఇస్తాడు ఆ భగవంతుడు, అంతే. ఇంతకన్నా ఇంకేం లేదు. ఏదైనా కూడా మనం చేసేదాన్ని బట్టే ఉంటుంది. కాబట్టి ఈ విషయాలన్నీ చెప్తున్నాను. మీరు మటుకు యూట్యూబ్లో మటుకు థంబ్నెయిల్ నీట్గా రాయండి, అప్పుడు మీ ఛానల్ గ్రో అవుతుంది. ఈ రోజుకైతే నా విశేషాలు విషయాలు ఇంకా ఏం చెప్పాలో చెప్పలేదు, మళ్ళా ఒక వీడియోలో చెప్తాను. అట్లాగే కామెంట్స్ స్టిక్ అవ్వలేదు అని నేను కూడా బాధపడుతున్నాను. మీరు కూడాను నేను పెట్టలేదని ఫీల్ అవ్వద్దు. మీ ఎంతవరకు స్టిక్ అయ్యాయో ఆల్మోస్ట్ నేను 2 గంటలు ఇచ్చాడు నాకు ఈరోజు టైం. పొద్దున్నే కరెక్ట్గా 7, 7:30 నుంచి 9:30 దాకా ఇచ్చారు. అప్పుడు దాకా నేను టకటక ఎంత టకటక పెట్టగలను చెప్పండి. మొత్తం పెట్టాలన్న ఒక ఆశ ఉంటుంది, తర్వాత అందరికీ పెట్టాలని ఉంటుంది. ఏ ఒక్కరికి మిస్ అయిపోతే మళ్ళీ బాధపడతారేమో అన్న బాధ ఉంటుంది. కాబట్టి ఇవన్నీ ఆలోచించుకొని మీరు గమనిస్తారని అనుకుంటూ ఈరోజు ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటానండి.